ఉత్తరం చూద్దామండి. ఈమెయిల్ ద్వారా గిరి రాస్తున్నారు. ఉదయాన్నే సూర్య నమస్కారం చేయటం వల్ల ఎలాంటి ఫలితాలు ఉంటాయి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
సూర్య నమస్కారాలు కేవలం ఆసనాలే చేస్తున్నారు కొందరు, కొందరు కేవలం మంత్రజపం చేస్తున్నారు. అలా కాకుండా మంత్రముతో కలిపి నమస్కారం చేస్తే మాత్రం అటువంటి వాళ్ళకి శరీరము కూడా నవయౌవనంతో ఉంటుంది. కొంతమందికి వయస్సు వస్తుందా, అయినా వయస్సు వల్ల వచ్చే రోగాలు పట్టుకోవు. ఈ రోజుల్లో గట్టిగా 30 ఏళ్ళు దాటితే మోకాళ్ళ నొప్పులు కొంతమందికి, చేతుల నొప్పులు కొంతమందికి, ఏవో రకరకాల అనారోగ్యాలు, తలంతా పట్టేసినట్టుంటుంది, సక్రమంగా పనులు చేయలేకపోతున్నారు. ఇలాంటి వాళ్ళు ఎంతోమందిని చూస్తున్నాం కాబట్టి చెబుతున్నాను. మంత్రపూర్వకంగా సూర్య నమస్కారం శ్రద్ధతో చేస్తే వయస్సు శరీరమునకు వచ్చిన మనస్సుకి రాదు. తద్వారా ఆరోగ్యంగా ఉంటుంది శరీరం. 50 ఏళ్ళు కాదు 60 ఏళ్ళు దాటినా శుభ్రంగా వాడు నడవగలుగుతాడు, తినగలుగుతాడు, ఆరోగ్యంగా ఉంటాడు, మందుల మీద ఆధారపడక్కర్లేకుండా సుఖంగా ఉంటాడు. కాబట్టి ఇవన్నీ చెయ్యండి, చేస్తే ఆరోగ్యంగా ఉంటాం. ప్రతిరోజు ఒక్క గంట కాలం సూర్య నమస్కారాలకు కేటాయించండి, కనీసం ఒక అరగంట కాలమైనా కేటాయించండి. తద్వారా ఆరోగ్యాన్ని, ఇటు ఆనందాన్ని, మోక్షాన్ని అన్నిటినీ పొందవచ్చు.
ధర్మ